తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మరి ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లా ప్రజలందరికీ 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రజలందరూ ఆయురారోగ్యంగా ఉండాలని, పచ్చని పంటలతో తెలంగాణ అంతా కూడా కలకల్లాడాలని, ప్రకృతి కూడా సహకరించాలని, ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చి ప్రజల రుణాన్ని తీర్చుకోవాలని, వారి మనస్సు కూడా తెలంగాణ అభివృద్ధి కోసం, ప్రజల కోసం పనిచేసేలా ఆ భగవంతుడు ఆశీర్వదించాలని, మరి వైభవపేతంగా కొత్త రాష్ట్రమైన అన్ని రంగాలలో అగ్రభాగాన ఉంచిన మా నేత కేసీఆర్ గారు మరి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కొత్త సంవత్సరంలో ఆయురారోగ్యంగా ఉండాలని చెప్పని ఆశిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరోసారి తెలియజేస్తున్నాను.